మనం మీటింగులు పెట్టుకోవాలి? దేనికోసం? పురుషుల కోసం మీటింగ్లని స్పెషల్గా వాళ్ళు పెట్టుకుంటున్నారా? లేదు కదా. ఎందుకని మరి మహిళల కోసమే మీటింగులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఎవరికైనా తెలుసా? చెప్తారా? మహిళలంటే చిన్న చూపు సమాజంలో, మహిళలంటే చిన్న చూపు, అగౌరవపరచడం ఎక్కడైనా ఏ చోటైనా, ఓ నువ్వు చేసావులే, నీ వల్ల అయ్యిందిలే, నువ్వు చేయగలవులే చూపు ఉండటం వల్ల మహిళలు కూడా అందరితో సమానమే. అందరూ మీన్స్ పురుషులతో సమానమే. సమానత్వం కోసమే కదా మనం చేసేదంతా కూడా. ఈ ఉద్యమాలు ఇవన్నీ వచ్చింది కూడా సమానత్వం కోసమే కదా. ఆ సమానత్వం అనేది మహిళల్లో కూడా రావాలి, మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి అనే దానికోసమే మనం చేసే ఈ పోరాటాలన్నీ కూడా. ఇంతమంది వీరనారీమణులు చేసింది కూడా అదే కదా. మహిళల్ని, అణగారిన వర్గాల వాళ్ళని పైకి రానివ్వకుండా ఎప్పటికప్పుడు తొక్కేస్తూ మీ వల్ల కాదు, మీరు చేయలేరు, మేమే చేస్తాము అనే ఈ ధోరణి తగ్గిపోవాలి. అందరినీ సమాన భావంతో చూడాలి. ఎక్కడ ఏ అవకాశాలు వచ్చినా కానీ అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి అనే భావంతో వాళ్ళు చేసింది అప్పుడు పోరాటాలు కూడా. ఆ ఉద్దేశంతో మనం ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మహిళలు ప్రపంచీకరణ అంటే ఏంటి? ప్రపంచీకరణ అంటే ఇప్పుడు మహిళల కోసం ఎలాంటి స్కీమ్స్ వచ్చాయి, ఏ విధంగా వాళ్ళు డెవలప్ అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా మహిళ ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా అచీవ్ అవ్వాలి, ప్రతి విషయంలో కూడా ఏ విధంగా అచీవ్ అవ్వాలి, ప్రతిదీ తెలిసి ఉండాలి అనేది. అంటే ఇప్పుడు ప్రపంచ జ్ఞానం ఇప్పుడు చాలా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. ఆ డెవలప్ అయిన టెక్నాలజీ అంతా కూడా అందరికీ తెలిసి ఉండాలి. ప్రపంచీకరణ అంటే మన ఈ ప్రపంచం ఎలా మారుతుంది, ఆ టర్నింగ్స్ ఏంటి, దాన్ని ఎలా మనం అచీవ్ అవ్వాలి, దానికి కావలసిన సదుపాయాలు ఏంటి అనేది మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం. అందులో ఆ ప్రపంచీకరణలో మనం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటి, ఆ సవాళ్ళని ఎదుర్కొంటూ మనకి వచ్చే సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఎలా ముందుకెళ్ళాలి అనే దానికోసం ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఎక్కడైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మహిళలు అంటే ఒక చిన్న చూపు ఉన్న భావంతో అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఇస్తున్నారా? ప్రతి చోట కూడా ఎంతో కొంత ఎవరో ఒక, అంటే ఇప్పుడు దాదాపు మారిపోయింది అంత జనరేషన్ వల్ల, కానీ ఏదో ఒక చోట మాత్రం ఒక మహిళ ఇబ్బంది పడుతూనే ఉంది. 10 మందిలో ఒక మహిళ ఇబ్బంది పడుతూనే ఉంది. అంటే సమాన వేతనం రాకనో, అక్కడ చేసే పని చేసే చోట ఎవరో ఒకళ్ళ వేధింపుల వల్లనో, ఏదో ఒక అబ్యూజ్, సెక్సువల్ అబ్యూజా ఐదర్ తర్వాత వాళ్ళతో పాటు పనిచేసే కొలీగ్స్ వల్ల తను ఇబ్బంది పడుతుందా, ఏ విధంగా అంటే తను చేసిన పనికి సరైన వేతనం ఇవ్వకనా, నువ్వు లేడీవి కదా, నువ్వు ఇంత పని చేయలేవు, నీకు ఇది సరిపోతుంది అని సరిపెట్టి పంపించే ధోరణి వలన, ఇంకా ఏ విధంగానైనా నువ్వు ఈ పని చేయలేవు, నువ్వు అమ్మాయివి కదా, ఈ టైంలో బయటికి ఎందుకు వచ్చావు, ఇలాంటివి రాకూడదు కదా, నువ్వు ఇట్లా వచ్చావు కాబట్టే ఇది జరిగింది, నువ్వు ఎందుకు వచ్చావు ఈ టైంలో అని క్వశ్చన్ చేసే కొన్ని సమస్యల్ని కూడా మనం చూస్తాం. అంటే అక్కడ జెంట్ రావచ్చు ఆ టైంలో బయటికి, లేడీ ఎందుకు రాకూడదు? ఎందుకు ఆ చిన్న చూపు ఉండటం వల్లనే ఆ టైంలో అసలు నీ చూసే ధోరణిని కరెక్ట్గా చూస్తే అక్కడ అమ్మాయి ఉందా అబ్బాయి ఉందా, ఉన్న ఆ పని ఏంటి, వాళ్ళు రావడానికి ఆ టైంలో వాళ్ళు బయటికి రావడానికి వాళ్ళకున్న అవసరం ఏంటి, ఆ అవసరాన్ని తీర్చుకోవడం కోసం వాళ్ళు వచ్చారని నువ్వెందుకు చూడవట్లా? చూడాలి కదా. ఏ అవసరం కోసం అయితే తను బయటికి వచ్చిందో, ఈ టైంలో బయటికి వచ్చింది అంటే తనకి ఏ అవసరం ఉందో వచ్చిందో ఆ అవసరం తీరిందా లేదా అనేది ఒక్కసారి అవగాహన చేసుకోవాలి కదా. ఎందుకు వచ్చావు అనేది అయితే చూడరు. ఈ టైంలో తను బయటకు వచ్చింది కాబట్టే ఇది జరిగింది అనే జడ్జిమెంట్కి వచ్చేస్తారు. అది తగ్గాలన్నమాట. ఏ టైంలో అయినా సరే ఒక మహిళ ధైర్యంగా బయటికి వచ్చి తన పని తను చేసుకొని వెళ్ళగలిగేలాగా ఉండి ఈ విధంగా తన అస్తిత్వాన్ని నిరూపించుకోవాలన్నమాట. అంటే నేను ఇది చేయగలను, ఈ టైంలో వెళ్ళినా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అనేది. అదే కదా గాంధీ గారు కలగన్న మన స్వరాజ్యం అనేది. ఏ టైంలో అయినా మహిళ స్వేచ్ఛగా బయటికి వెళ్ళి తన పని తను చేసుకొని వచ్చే విధంగా ఉండగలగాలి అనేదే మన ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం ఎదగాల్సిన పరిస్థితి అది. అయితే దీనికోసం మనం మన ఫస్ట్ నుంచి మన ఇంట్లో నుంచే బీజం పడాలి. పిల్లల్ని సమానంగా పెంచాలి. బాబువా పాప అనేది చూసుకోవాలి. బాబ అయితేనేమో కార్పొరేట్ కాలేజెస్లో, పాప అయితేనేమో గవర్నమెంట్ స్కూల్స్లో. ఎందుకట్లా? పాప అయితే చదివించకూడదా కార్పొరేట్ కాలేజ్లో? ఆ చిన్న చూపు అనేది మనం ఇంట్లో నుంచే స్టార్ట్ చేస్తున్నాం. బీజం ఎక్కడ పడుతుంది? ఇంట్లోనే పడుతుంది. అలా పడకుండా పాప అయినా బాబైనా ఇద్దరు మాకు సమానమే, ఇద్దరు చదువుకోవాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇద్దరు బాగా చదివితేనే ఏదైనా సాధించగలరు అనే ఒక నమ్మకానికి మన పేరెంట్స్ అనేవాళ్ళు రావాలి. అలా వచ్చి వాళ్ళని ఇద్దరిని సమాన అవకాశాలు కలిగించి వాళ్ళని చదివించి వీళ్ళు రోల్ మోడల్గా ఉండాలి. ఎవరికైనా సరే వీళ్ళు రోల్ మోడల్గా ఉన్నప్పుడు మన పిల్లలు ఏమవుతారు, మనల్ని చూసి పెరుగుతుంటారు కాబట్టి మన నుంచే అన్నీ నేర్చుకొని వాళ్ళు కూడా ఫ్యూచర్లో వాళ్ళ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకుంటారు. ఈ విధంగా మన బీజం అనేది ఫస్ట్ ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలి అనేది నా ఉద్దేశం. అది ఎవరైనా సరే.
ఈ విధంగా చేయటం వల్ల ఒక స్కూలు, తర్వాత సమాజం, తర్వాత దేశం, తర్వాత ప్రపంచం, ఇవన్నీ కూడా మారుతాయి అనేది నా గట్టి విశ్వాసం. దీనికోసం మనం చేతనైనంత సాయం మనం చేయాలి. ఈ విధంగా చేసిన రోజు మనం గుండెల మీద చేసుకొని చెప్పొచ్చు. ఒక చిన్న స్టోరీ చెప్తాను. రీటా, టీనా అని ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిలకి రీటాకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఇప్పుడు ఫ్యాషన్ కదా అందరికీ, అమ్మాయిలు అంటేనే బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు. ఇదొక ఫ్యాషన్ అయిపోయింది, ఎవరిని కదిలించలేము. అంతా అయిపోయినాక చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు మా దగ్గరికి వస్తారు. మాది కూడా చెప్తా ఏంటి అనేది, సఖీ అనేది ఏంటి అనేది కూడా చెప్తాను. ఆ టైంలో ఏం చెయ్యాలి అనేది వాళ్ళకి మేము ఏది ఏంటమ్మా ఏమైనా డౌట్ ఉందా? శ్రీకృష్ణుడు గీతోపదేశం చేస్తాడు కదా అర్జునుడికి, అలా మనం చేయాల్సి వస్తుంది అన్నమాట ఆ టైంలో. ఆ విధంగా ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే పిల్లలకి అవగాహన లేకపోవటం వల్ల, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగకపోవటం వల్ల, టీనేజ్ నుంచి వాళ్ళు అప్పుడే కాలేజ్లోకి వస్తారు, అంత అట్రాక్షన్. ఇలాంటి అట్రాక్షన్లో నుంచి ఒక అబ్బాయి ఎవరో తనని ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తుంటాడు, తనని ఏదో చెప్తాడు, తను పడిపోతుంది. ఈ విధంగా అంతా జరిగిన తర్వాతకి మా దగ్గరికి వచ్చి ఇది జరిగింది, ఏం చేయాలి మేడం, అలాంటిదే ఒక స్టోరీ. అయితే రీటా ఏం చేస్తుందంటే తన బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు తను ఏం చెప్తాడంటే, ఒక కొండ పైన చర్చ్ ఉంది, ఆ చర్చిలో నువ్వు వచ్చి పెళ్లి చేసుకుంటా అంటే నేను ఓకే అని చెప్తాడు. అయితే ఆ అమ్మాయి తన ఫ్రెండ్ హెల్ప్ తీసుకుంటుంది. టీనా ఉంది కదా, టీనా హెల్ప్ తీసుకొని సరే ఆ చర్చ్కి వెళ్ళి నేను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి, ఇంకెన్ని రోజులు అనేది తను కొంచెం డిప్రెషన్లో వెళ్ళిపోయే పరిస్థితిలో ఉంది అని వాళ్ళ పేరెంట్స్ కూడా తిడుతూ ఉంటారనమాట. అలాంటి పరిస్థితిలో తను ఏం చేస్తుంది అంటే ఆ ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని ఆ చర్చ్ ఎక్కడ ఉంది అంటే చుట్టూ నీళ్లు ఉన్నాయి, ఒక కొండ పైన ఆ చర్చ్ ఉంది, చుట్టూ వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ దాటుకొని వెళ్తేనే ఆ చర్చికి రీచ్ అవుతాం. అంటే ఆ వాటర్లో ఏమైనా ఉండొచ్చు, క్రోకడైల్స్ ఉండొచ్చు, మొసళ్ళు, తిమింగలాలు, ఏదైనా ఉండొచ్చు, ఉన్నాయి కూడా, తను చూసింది. కానీ ఇలాంటి వాటర్ని దాటుకొని నేను ఆ చర్చికి ఎలా వెళ్ళాలి, ఎలా రీచ్ అవ్వాలి, కానీ తన గోల్ ఏంటి, పెళ్లి చేసుకోవాలి, ఖచ్చితంగా పెళ్ళి అయితే జరగాలి అనే దానికోసం తను ప్రయత్నం చేస్తుంది. తన ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళింది. ఫ్రెండ్ ఏం చేసిందంటే, నాకు తెలిసిన ఒక అతను బోట్ మ్యాన్ ఉన్నాడు, బోట్ నడుపుతాడు కదా, పడవ నడిపే అతను ఉన్నాడు, అతన్ని పిలుస్తా నేను, ఆ సహాయంతో ఆ బోట్లో మనం అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి తను తన ఫ్రెండ్ చెప్తుంది.
చెప్పినప్పుడు సరే అని వీళ్ళు అరేంజ్ చేసుకుంటారు, బోట్లో వెళ్తారు, బోటు ఎక్కుతారు. ఆ బోట్లో నుంచి ఒక 1 అవర్ జర్నీ చేసిన తర్వాత ఆ చర్చి వస్తుంది అనమాట, ఆ పైకి ఎక్కడానికి. ఆ జర్నీలో వీళ్ళిద్దరే ఉంటారు కదా. ఆ రీనా ఏం చేసింది అంటే తన బాయ్ ఫ్రెండ్ కొనిచ్చిన చిన్న ఫ్రాక్, చిట్టి చిట్టి గౌన్లు ఉంటాయి కదా, అది తనకి చాలా ఇష్టపడి కొనుక్కుంటుంది అనమాట. తన బాయ్ ఫ్రెండ్ కొనిస్తాడు తను తన బర్త్డేకి, అది వేసుకుంటుంది అనమాట. చిన్న గౌన్ వేసుకొని స్లీవ్లెస్ జాకెట్ వేసుకొని ఆ పడవలో వెళ్తుంది. తన పక్కన తన ఫ్రెండ్ ఉంది. అయితే ఆ వాళ్ళు జర్నీలో వెళ్తున్న మధ్యలో ఆ బోటు నడిపే అతను అంటాడు, నువ్వు నాకు సెక్షువల్గా ఒక్క ఛాన్స్ ఇస్తే నేను నిన్ను ఆ ఒడ్డుకు తీసుకెళ్తా, లేకపోతే తీసుకెళ్ళను అంటాడు. ఒకవేళ తను దూకేసి ఈదుకుంటూ వెళ్దామంటే రివర్లో మొసళ్ళు ఉన్నాయి. మరి తను ఆ ఒడ్డునే ఉంటే తన బాయ్ ఫ్రెండ్తో మ్యారేజ్ చేసుకోలేదు, తనకి అటు ఇటు కాని పరిస్థితిలో ఉండిపోయింది. అయితే ఏం చేసింది తను? ఏం చేసి ఉండొచ్చు? ఏం చేసి ఉండొచ్చు? కమిట్ అయి ఉండొచ్చు, అంతేనా? కమిట్ అయి ఉండొచ్చు, తప్పదు తనకిగా, వేరే ఆప్షన్ లేదు, కమిట్ అయి ఉండొచ్చు. అలాగే జరిగింది. కమిట్ అయ్యింది. పాపం తనకి వేరే అవకాశం లేదు, లేకపోవటం వల్ల ఆ వాటర్లోకి దూకలేదు, తను బయటికి రాలేదు, మధ్యలో ఉండిపోయింది. కాబట్టి తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కమిట్ అయ్యింది. కమిట్ అయిన తర్వాత పైకెక్కి తన బాయ్ ఫ్రెండ్ను రీచ్ అయ్యింది. ఈ కథనే ఇంకోలాగా, సరే తను కమిట్ అయ్యింది అనుకుందాం, కమిట్ అయినట్లు నటించి ఆ బోట్ అతన్ని ఒక పెద్ద బోట్లో ఒక పెద్ద సుత్తి లాంటి ఐటెం దొరికిద్ది తనకి, అది తీసుకొని తల మీద బాదేసి చంపేసిద్ది. ఇందులో ఎవరిది తప్పు? ఎవరిది తప్పు? చిన్న చిట్టి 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 గౌన్ వేసుకోవటం ఆ అమ్మాయి తప్ప, అతని అట్లా అడగడం ఆ బోట్ అతని తప్ప, ఆ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అక్కడికి రమ్మని ఎక్కడ దొరకనట్టు పైన ఎక్కడో పెట్టి అక్కడే చర్చిలో పెళ్లి చేసుకుంటా అని చెప్పి అతను అక్కడ పెట్టడం అతని తప్ప, ఎవరి తప్పు ఇందులో? అమ్మాయి తప్ప. ఎవరి తప్పు? డ్రెస్ వల్ల తప్పయింది. ఇంకా సాయం చేయమన్నందుకు అతను అలా అడగడం తప్పు. కరెక్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నాం, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి అంతే, అది రూల్. మన రాజ్యాంగం ప్రకారం ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు, దీంట్లో తప్పేముంది? తనకి ఇష్టం వచ్చిన డ్రెస్ తను వేసుకుంది. కానీ అక్కడ ఆయన ఏం చేసి ఒప్పుకుంది ఏంటి? ఆ బోట్లో తనని ఆ ఒడ్డుకు దించుతా అని. అతను ఏం చేశాడు? ఆయన చేయాల్సిన పనిని వదిలేసి మధ్యలో ఈ అమ్మాయిని ఈ కోరిక కోరటం అనేది వాడి తప్పు, అది తప్పు. ఎందుకంటే ఆయన చేయాల్సిన పని ఆయన చేయాలి, ఆయనకు వచ్చే డబ్బులు ఏదో ఆయన తీసుకోవాలి, వెళ్ళిపోవాలి. అంటే ఇలా కూడా ఉంటారు సొసైటీలో. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన చుట్టూ ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారని గ్యారంటీ లేదు. కాబట్టి ఎప్పటికప్పుడు మన చుట్టూ ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం, దాన్ని ఎవరెవరు చూస్తున్నారు, దానివల్ల మనకెంత ఉపయోగం, వేరే వాళ్ళకి ఎంత ఉపయోగం అనేది ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేసుకుంటూ వెళ్ళాలి ముందుకి. ఓకేనా? ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ కథలో అమ్మాయి తప్పు అనిపించిందా? మీరు కాదండి, మీ ముగ్గురు కాదు, వెనక డ్రెస్ వల్ల అది ఇది అనిపించారు. ఉంటదమ్మా ఖచ్చితంగా, ఇలాంటి బట్టలు వేసుకోకపోతే ఆయనకు ఆ కోరిక కలగకపోయేదేమో అనేది అనిపిస్తుంది. కానీ అది తన ఇష్టం కదా, తన బాయ్ ఫ్రెండ్ కావాలని కొనిచ్చాడు తనకి, తనకి బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది కాబట్టి కొనుక్కుంది, అందులో ఆమె తప్పేం లేదు. కానీ మనిషి ఎవరైనా సరే వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా సక్రమంగా చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్య రాదు. అలా కాకుండా ఇప్పుడు ఇల్లీగల్ ఎఫైర్స్ ఎక్కువ అయిపోయాయి. ఇల్లీగల్ ఎఫైర్స్ నేనైతే ఫేస్ టు ఫేస్ మాట్లాడతా అండి, దాపరికాలు ఏమీ లేవు. ఎందుకంటే మేము ఫేస్ చేసే కేసెస్లో మేము ఇప్పుడు 2000 కేసెస్ రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి మా దగ్గర. 2000 కేసెస్ ఏది 5 ఇయర్స్లో. ఎందుకు ఈ క్రైమ్ రేట్ పెరిగింది, ఈ ఎఫైర్స్ ఎక్కువయ్యాయి, ఎవరి బాధ్యత వాళ్ళు మర్చిపోయి విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. దానివల్ల ఇన్ని కేసెస్ అనేవి మా దగ్గర రిజిస్టర్ అవుతున్నాయి. కాబట్టి ఇలా చెప్తున్నా నేను, ఇంతమంది ముందు ఇలా మాట్లాడుతుందంటే మేడం అని మీకు కోపం వచ్చినా నాకైతే ఇబ్బంది లేదండి. ఎందుకంటే జరుగుతుంది, సొసైటీ అలా పాడైపోయింది, భ్రష్టు పట్టిపోయింది. కాబట్టి సొసైటీని క్లీన్ చేయాలంటే మనం మన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించాలి. మన కర్తవ్యాన్ని మనం సక్రమంగా నిర్వర్తించిన రోజు మనని ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా నించోబెట్టి ఆన్సర్ చెప్పే మన రైట్ మనకు ఉంటుంది, అంతేనా? కానీ మన వైపే తప్పు ఉన్నప్పుడు నోరు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా లేకుండా చూసుకున్న రోజున మనం ఎక్కడైనా మాట్లాడగలుగుతాం.
ఓకే, ఇక పక్కన పెట్టేస్తే సఖీకి వద్దాం. సఖీ అనేది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ, దాంట్లో ఒక వింగ్ సఖీ అనేది. ఇందులో పనిచేస్తున్న ఈ సఖీ ఎందుకోసం పనిచేస్తుంది అంటే ఉమెన్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మేము చూసుకుంటాం, మేము మీకు ధైర్యంగా ఉంటాం, ఎలాంటి ఇబ్బంది మీరు పడాల్సిన అవసరం లేదు అని చెప్పడం కోసమే సఖీ పనిచేస్తుంది. అంటే మీరు ఏదైనా చేసేస్తారా అంటే మాకు మా వీలైనంత వరకు మేము చేయడం కోసమే, మా ప్రయత్నంగా మేము చేయడానికే ఉన్నాం. ఇది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ సమక్షంలో ఇది నడుస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ లోపల సఖీ వన్ స్టాప్ సెంటర్ అనే ఆఫీస్లో ఎప్పుడు 24/7 ఏ టైంలో అయినా మీరు అక్కడికి రావచ్చు. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఆడవాళ్ళకి సంబంధించి మాత్రమే, ఆడవాళ్ళకి మాత్రమే మేము పనిచేస్తున్నాము. ఆడవాళ్ళకి ఏ ఇబ్బంది ఉంది అన్నా కానీ మా సఖీని మీరు కన్సల్ట్ అవ్వచ్చు. సఖీకి వచ్చి మీ బాధ ఏంటో చెప్పుకోండి. చెప్పుకొని ఒక్క పిటిషన్ ఇస్తే మీకు ఎలాంటి సర్వీస్ అవసరం అవుతుందో అది మేము ప్రొవైడ్ చేయడం కోసమే మేము పనిచేస్తున్నాము. ఆ సర్వీసెస్ ఏంటి అంటే, ఒకటి మీకు తాత్కాలిక వసతి సౌకర్యం. అంటే అమ్మా ఎవరైనా ఇబ్బందిలో ఉండి ఉంటే నైట్ పగలో ఏ టైంలో అయినా ఒంటి గంట అంటే అర్ధరాత్రి 1 గంట 2 గంటలప్పుడు కూడా మేము వెళ్ళి రెస్క్యూ చేసి తీసుకొచ్చిన కేసెస్ ఉన్నాయి. కాబట్టి 24/7 ఎప్పుడు పనిచేస్తుంటుంది. 13 మెంబర్స్ స్టాఫ్తో ఉంటుంది. ఈ స్టాఫ్లో నేను సఖీ అడ్మిన్గా పనిచేస్తున్నాను, ఆఫీస్ మొత్తం చూసుకుంటాను. మేడం వచ్చేసి అరుణ గారు సైకోసోషల్ కౌన్సిలర్, కౌన్సిలింగ్ చేస్తారు. అలా కౌన్సిలర్స్ ఇద్దరు ఉన్నారు. తర్వాత లీగల్ కౌన్సిలర్, లీగల్గా అంటే అడ్వకేట్స్ ఇద్దరు ఉన్నారు. తర్వాత కేస్ వర్కర్స్ ఎవరైతే వచ్చి కేసు మీ సంబంధించిన ప్రాబ్లం ఏదైతే ఉందో అది చెప్తుంటారు కదా, అదంతా చెప్పిన దాన్ని ఓపికగా విని ఒక పిటిషన్ రూపంలో రాయించి తీసుకుంటారనమాట. కేస్ వర్కర్ అంటారు వాళ్ళని, వాళ్ళు ఇద్దరున్నారు. తర్వాత పారామెడికల్ వర్కర్స్ అంటే ఏదైనా చిన్న చిన్న గాయాలు కానీ ఏదైనా ఇబ్బందులు, భార్యాభర్త తగాదా అయిందనుకోండి, కోపంలో ఏదో కొట్టుకున్నారు, ఆమెకి ఏదన్నా చిన్న ఇన్సిడెంట్లో ఆ గాయాలు ఏవో అయ్యాయి అనుకోండి, ఆ టైంలో వాళ్ళని అప్పటికప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఈ పారామెడికల్ వర్కర్స్ అనే వాళ్ళు ఇద్దరు పనిచేస్తుంటారు. అది డే అండ్ నైట్ షిఫ్ట్లో పనిచేస్తుంటుంది. ఈ షిఫ్ట్లో పనిచేస్తున్నప్పుడు ఎవరి షిఫ్ట్లో వాళ్ళు వర్క్ చేసుకుంటారు. ఇది వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ లోపలే ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఎయిడ్ వరకు అంటే వీళ్ళు చేస్తారు. ఇంకా ఫర్దర్గా మెడికేషన్ కానీ ఇంకేదైనా వాళ్ళకి అవసరం ఉంది అంటే మెడికల్ సర్వీస్ మేము తీసుకెళ్ళి స్వయంగా వాళ్ళని పట్టుకెళ్ళి డాక్టర్స్తో మాట్లాడించి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని తీసుకొని మళ్ళీ వచ్చి మా దగ్గర షెల్టర్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఏ ఇబ్బందిలో ఉన్న మహిళ ఫోన్ చేసినా కానీ, అంటే భార్యాభర్త తగాదా అవుతుంది, అత్త కోడలు తగాదా అవుతుంది, అక్కడ ఆ క్షణంలో వాళ్ళు అక్కడ ఉండలేని పరిస్థితి ఉంటే మేము ఇట్లా మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం అంటే ఉంటే మా పరిస్థితి ఏమవుతుందో అన్న భయం మాకుంది అని కనుక మాకు ఫోన్ చేస్తే రెస్క్యూ వ్యాన్ ఉంటుంది. వ్యాన్లో స్టాఫ్ వెళ్ళిపోయి తనని తీసుకొని వచ్చి మా దగ్గర 5 డేస్ వరకు మేము మా దగ్గరే తాత్కాలిక వసతి సౌకర్యం అనేది కలగజేస్తాం. ఆ తాత్కాలిక వసతి సౌకర్యంలో తనకి కావాల్సిన టూత్ బ్రష్ దగ్గర నుంచి మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాం. టూత్ బ్రష్, పేస్ట్, స్టిక్కర్ వరకు, స్టిక్కర్, బట్టలు, తనకు కావాల్సిన ఫుడ్, ఇంకేదున్నా పిల్లలు ఉంటే పిల్లలకి సంబంధించి కానీ ఏదైనా సరే ఈ 5 డేస్లో మేమే స్వయంగా అందించి తనని అక్కడ ఉంచుతాము. ఉంచిన తర్వాత తనకి కౌన్సిలింగ్ అవసరమైతే కౌన్సిలింగ్ ప్రొవైడ్ చేస్తాము. భార్యాభర్తలకు సంబంధించిన కేసు కదా, మరి వాళ్ళు కొట్టుకుని ఉంటా ఉంటే పిల్లలు ఇబ్బంది పడుతుంటారు కదా మధ్యలో, కాబట్టి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాలి. ఎలాంటి సమస్య అయినా ఇద్దరి మధ్య సమస్య ఉన్నప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితే సగం పరిష్కారం అక్కడే దొరుకుతుంది అనేది మా స్ట్రాంగ్ బిలీవ్. కాబట్టి ఈ విధంగా ఇద్దరిని రెండు వైపుల వాళ్ళని పిలిపిస్తాము, కూర్చోబెడతాము, మాట్లాడతాము, కౌన్సిలింగ్ చేస్తాము. ఏ విధంగా ఉంటే మీ సమస్య, అసలు సమస్య ఎక్కడ వస్తుంది ఫస్ట్ ఫైండ్ అవుట్ చేస్తాము. ఆ సమస్యకి పరిష్కార మార్గం కావాలి కదా, ఆ పరిష్కార మార్గాన్ని మేము చిన్నగా అనాలిసిస్ ద్వారా తెలిసిపోతుంది వీళ్ళకి ఎందుకు గొడవ అవుతుంది, ఏంటి వీళ్ళకి ఇవ్వాల్సిన సజెషన్స్ ఏంటి అనేది మేము ఆ కౌన్సిలింగ్లో గ్రహించి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అయితే కాంప్రమైజ్ అయిందనుకోండి కేసు, చక్కగా వాళ్ళని కలిపి పంపించేస్తాము. పంపించిన తర్వాత కూడా 6 మంత్స్ వరకు ఫాలో అప్ చేస్తాము. ఫాలో అప్ చేసి కాల్స్ ఎప్పటికప్పుడు కాల్స్ చేసి, మేము ఇక్కడ కాంప్రమైజ్ చేశాం కదా, ఎలా ఉంటున్నారు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఉంటే ఒక్కసారి ఇక్కడికి రండి మేము మాట్లాడతాము అని 6 మంత్స్ వరకు ప్రతి మంత్కు డేట్స్ పెట్టేసి వాళ్ళని పిలిచి మళ్ళీ కౌన్సిలింగ్ చేసి మాట్లాడి పంపించడం జరుగుతుంది. అంటే గొడవలు పడని కుటుంబం అనేది ఉండదు. ఆ చిన్న చిన్న గొడవలనే పెద్ద పెద్ద ఇష్యూలు చేసుకొని విడిపోయిన ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఆ అవకాశం రాకుండా ఉండడం కోసం మేము చేసే ప్రయత్నం. ఎందుకంటే విడిపోవటం వల్ల మీరు బాగానే ఉంటారు, మధ్యలో పిల్లలు ఇబ్బంది పడతారు. అటు తల్లికి కాక ఇటు తండ్రికి కాక, తల్లి దగ్గర ఉంటే తండ్రి లేడని, తండ్రి దగ్గర